Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో అంతా గందరగోళంగా ఉందా? RRB గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉంటుండొచ్చు, ఎగ్జామినేషన్ కరెక్ట్ టైంకి జరుగుతుందా లేదా అని. సో మొదటి నుంచి నేను ఒకటే చెప్పాను మీకు, అది జరిగినా జరగకపోయినా మీరు ప్రిపేర్ అవుతూనే ఉండండి అని చెప్పాను. ప్రిపేర్ అయిన వాళ్ళకి ప్రిపేర్ అలా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎటువంటి కంగారు అనేది ఉండదు నాకు తెలిసి. ఒకవేళ కొద్దిగా ఆ టెన్షన్ పెట్టుకొని అసలు జరుగుతుందా జరగదా, కొద్ది టైం ఉంటే బాగుండు, లేకపోతే అదే రోజు సెవెంటీన్త్కే నవంబర్ సెవెంటీన్త్కే స్టార్ట్ అయితే బాగుండు, ఈ విధంగా ఆలోచనలతో గడిపే వాళ్ళకి మాత్రం కొద్దిగా కష్టం అవుతుంది. సో కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేసి మొన్న నాలుగో తారీఖు కోర్టు హీరింగ్ ఉంది ఏమైంది అని అడుగుతున్నారు. నేను అందరినీ డిస్టర్బ్ చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ డైవర్ట్ అవ్వకుండా మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తేనే బాగుంటుంది. కాకపోతే చేయకపోతే చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేసి సార్ చేయండి సార్, మీ డెసిషన్ మీరు చెప్పేదాన్ని బట్టే మా మా యొక్క నిర్ణయం ఆధారపడి ఉంటుంది. కొంతమందికి డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయంట, అది చదవాలా ఇది చదవాలా అర్థం కావట్లేదంట. కొంతమందికి ఇంకో ఏదేదో అది అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అసలు ఉంటుందా ఉండదా, ఇటువంటి క్వశ్చన్స్ మధ్యలో నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో చివరిగా చూసుకున్నట్లయితే ఫస్ట్ మీకు ఒకటి నాలుగో తారీఖు జరిగింది కదా మన కోర్టు క్యాట్లో. క్యాట్ అంటే ఏంటి? Central administrative tribunal. So ఇది ఢిల్లీలో బ్రాంచ్, ఇది నాలుగైదు నాలుగైదు ప్లేస్లలో ఉన్నాయి. ఢిల్లీలో మనకి ఈ హీరింగ్ అనేది జరిగింది. సో ఇక్కడ ఏమైంది అనేది ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సెలెక్ట్ టైప్ అని ఉంది కదా, ఒరిజినల్ పిటిషన్ అంటారు దీన్ని. మన డిస్ట్రిక్ట్ కోర్టులో ఒరిజినల్ సూట్ ఒరిజినల్ పిటిషన్ ఉన్నట్టు ఇక్కడ ఒరిజినల్ అప్లికేషన్. ఇది application number two ninety six, next year వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు. ఇది ఏదైతే ఐటీఐ వాళ్ళు రైల్వే పైన వేసిన కేసు. సో సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది చూడండి, Niranjan Niranjan Kumar versus railways, ministry of railways అని. మోర్ డీటెయిల్స్ పైన క్లిక్ క్లిక్ చేయండి, ఈ విధంగా మీకు ఒకటి ఓపెన్ అవుతుంది. ఏం ఓపెన్ అవుతుందంటే location Delhi, O A case number, status pending అని ఉంది. సో యాక్చువల్లీ నాలుగో తారీఖు హీరింగ్ అయింది. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ హీరింగ్ డేట్ అనేది లాస్ట్ హీరింగ్ డేట్ నాలుగో తారీఖు ఉంది. పర్పస్ అంటే ఆర్డర్స్, ఫర్ ఆర్డర్స్ కోసము ఈ హీరింగ్ అనేది జరిగింది. అయితే ఆర్డర్స్ అనేది ఇప్పటికీ రిలీజ్ అవ్వలేదు. ఆ రోజు ఏదైతే మనకి జడ్జిమెంట్ చెప్పి అయినా వదిలేస్తారనుకుంటే ఆ విధంగా కూడా చెప్పలేదు. తొందరలోనే మేము జడ్జిమెంట్ ఆర్డర్స్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. జస్ట్ ఆర్డర్ రిజర్వ్డ్ రిజర్వ్డ్లో పెట్టేస్తారు అది. సో ఇలా పెట్టడానికి కారణం ఏంది, ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది, సో ఈ ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి అనేది ఒకసారి మనం క్లియర్గా ఒకసారి ఎస్టిమేట్ వేసుకుందాం. అసలు ఎందుకు రిజర్వ్డ్ పెట్టారు? సో ఆర్డర్స్ రిజర్వ్డ్ పెట్టడానికి కారణం అంటే నా అంచనా, మనం పాలిటిక్స్ మాట్లాడుకోకూడదు స్టూడెంట్స్ కాబట్టి. సో మన చేతుల్లో నేను మొదటి నుంచి చెప్తాను, ఈ పాలిటిక్స్కి మనం బలవ్వకూడదు, ఆ ప్రొటెస్ట్లలో పాల్గొనకూడదు. అలాగని చెప్పి అడగకూడదు, అడగా మన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడంలో తప్పులేదు.
కాకపోతే నిరసనల్లో పాల్గొని వాటిలో కేసులు పెట్టించుకొని తర్వాత ఎందుకు జీవితం పనికి రాకుండా చేసుకోవడం అనేది నేను మొదటి నుంచే మీకు అలాంటి పనులు చేయకుండానే చెప్తాను. కాకపోతే మనం ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో గవర్నమెంట్కి తెలియజేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క విధి, అది కర్తవ్యం అనుకోవచ్చు, మన రైట్ కూడా. సో అయితే పాలిటిక్స్ మాట్లాడొద్దు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ అలాగే ఉంది. సో ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఎందుకు ఆర్డర్ రిజర్వ్డ్ పెట్టారంటే ఇప్పుడు ఇచ్చే ఏదైతే తీర్పు వల్ల ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది గవర్నమెంట్. అదేవిధంగా బీహార్ ఎలక్షన్స్ పైన కూడా ఒకవేళ అంటే అంతగా పడకపోవచ్చు, కానీ అదే పెద్దగా అయితే పడవచ్చు కూడా. సో ఒకవేళ టెన్త్ ఐటీఐ రెండింటికి ఎలిజిబిలిటీ ఇచ్చారనుకోండి, ఐటీఐ వాళ్ళు నిరసన తెలుపుతుండొచ్చు. కేవలం ఐటీఐకి మాత్రం ఇచ్చారనుకోండి, టెన్త్ వాళ్ళకి నిరసన తెలుపుతుండొచ్చు. ఆ విధంగా బీహార్ ఎలక్షన్స్ పైన కొద్దిగా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. అందుకనే ఆర్డర్ రిజర్వ్డ్లో పెట్టారేమో అని అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఫేజ్ ఏదైతే బీహార్ ఎలక్షన్స్ ఆరో తారీఖు అంటే ఈ రోజు నిర్వహించబడుతున్నాయి, ఇంకా అవ్వలేదు, అయిపోతాయి, సాయంత్రం వరకు ఫినిష్ అవుతాయి. సెకండ్ ఫేజ్ ఏమో మనకి పదకొండో తారీఖు ఉంది, లెవెన్త్. సో ఈ రోజు మెయిన్ది ఈ రోజే ఈ ఫేసే, ఈ ఫేస్ మెయిన్గా అయిపోయింది కాబట్టి ఒకవేళ సాయంత్రం ఐదున్నరకి ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత, మొత్తం పోల్స్ కంప్లీట్ అయిన తర్వాత వస్తే ఆర్డర్స్ సాయంత్రం కానీ రేపు కానీ రావచ్చు, లేకపోతే రేపు కానీ సాయంత్రం తర్వాత ఎప్పుడైనా రావచ్చు. అంటే రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ సాయంత్రం కనుక వస్తే అది కూడా ఆర్డర్స్ పర్టికులర్గా ఫైనల్ జడ్జిమెంట్ వస్తే, మళ్ళీ ఇంకోటి ఆర్డర్ వేరు జడ్జిమెంట్ వేరు, అది గుర్తుపెట్టుకోండి. ఆర్డర్ వేరు అంటే ఇంటర్మ్ ఆర్డర్ అంటారు, మధ్యంతర ఉత్తర్వులు అంటారు. ఫైనల్ ఆర్డర్ వేరు. మధ్యంతర ఉత్తర్వులు అయితే మళ్ళీ ఫైనల్ ఆర్డర్ కోసం నెక్స్ట్ డే హీరింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది, స్టే అలాగే ఉంటుంది ఎగ్జామ్ పైన. అదే ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేసి ఏదో ఒకటి తేల్చేశారనుకోండి, టెన్త్ ఐటీఐ ఇద్దరు ఎలిజిబులే, లేకపోతే ఐటీఐ ఓన్లీ ఎలిజిబుల్, ఐటీఐ మాత్రమే ఎలిజిబుల్, లేకపోతే టెన్త్ ఐటీఐ మాత్రమే ఎలిజిబుల్ అని ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చారనుకోండి, మేబీ నాకు తెలిసి సెవెంటీన్త్ నవంబర్ నుంచి ఎగ్జామినేషన్స్ జరగవచ్చు. ఒకవేళ ఆర్డర్స్ ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఆ విధంగా ఇస్తే. ఎందుకంటే ఎగ్జామినేషన్ సెవెంటీన్త్ అనుకుంటే మినిమం టెన్ డేస్ ముందే యాజ్ పర్ రూల్ ప్రకారం టెన్ డేస్ ముందు అంటే ఏడో తారీఖు మనకి లేదా ఎనిమిదో తారీఖు మనకి సిటీ ఇంటిమినేషన్ అనేది రావాలి. ఒక్కోసారి లేట్ అవుతాయి, కొన్నిసార్లు అయినా ఏఎల్పి అంతకుముందు టెక్నీషియన్ కూడా అయినాయి. ఒకవేళ ఎంత ఎంత కాదనుకున్నా టెన్త్ లెవెన్త్ లోపలైనా రావాల్సిందే ఏంటి సిటీ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే కొంతమంది టికెట్స్ వేసుకుంటారు కాబట్టి సిటీ ఇన్ఫర్మేషన్ ఎగ్జామినేషన్ డేట్ వస్తే వాళ్ళు టికెట్స్ వేసుకునే అవకాశం ఉంటుంది, అడ్మిట్ కార్డ్ రాకపోయినా కానీ. సో కాబట్టి నాకు తెలిసి ఈ లోపల ఆర్డర్లు వస్తే కనుక పదకొండు పదో తారీఖు లోపలైనా సరే ఆర్డర్స్ వస్తాయి, అంటే ఇవాళ సాయంత్రం నుంచి పదకొండో తారీఖు లోపలైనా వస్తే ఎగ్జామినేషన్ మేబీ పదిహేడో తారీఖు నవంబర్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. If any case ఒకవేళ పదకొండో తారీఖు ఏ సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ సెకండ్ ఫేజ్ ఎలక్షన్ తర్వాతనే ఆర్డర్ ఇద్దాము గనక అని అనుకుంటే గనక కోర్టు అయితే ఆ విధంగా అనుకోదు, మరి ఏదైనా కారణాల వల్ల ఆ విధంగా ఆగి ఉన్నా కానీ లెవెన్త్ తర్వాత ఇస్తే మాత్రం సెవెంటీన్త్ నవంబర్కి జరగడం కొద్దిగా అనుమానం. అలాగని సెవెంటీన్త్ నవంబర్ జరగడం పోస్ట్ పోన్ అయిపోయినాయా అంటే మొత్తం ఏదో ఐదారు నెలలు పోస్ట్ పోన్ అయితే అని కాదు, మహా అయితే కొద్దిగా ముందు జరుగుతుండొచ్చు, డిసెంబర్లో స్టార్ట్ అవుతుండొచ్చు, లేకపోతే జనవరిలో స్టార్ట్ అవుతుండొచ్చు. కానీ ఎగ్జామినేషన్స్కి అయితే మీకు పెద్ద తేడా ఏమి రాదు నా దృష్టిలో అయితే. ఖచ్చితంగా మీరు సెవెంటీన్త్ నవంబర్ అనే ప్రిపేర్ అవ్వండి ఇప్పటికీ కూడా. If any case postpone అయితే నేను చెప్పాను కదా, డిసెంబర్ లేకపోతే జనవరిలో ఎగ్జామినేషన్ ఉంటుంది. బట్ ఖచ్చితంగా మీరు సెవెంటీన్త్ నవంబర్ అనుకుని మాత్రమే చదవండి. మీకున్న ఫ్యాక్ట్స్ వెనుక వెనక ముందు ఏమేమి జరుగుతుందో అంత క్లియర్గా చెప్పాను. ఇంకా అర్థం చేసుకునేది అర్థం చేసుకోవాల్సినంత మీరే అర్థం చేసుకోండి. దాన్ని ఏం చేయాలనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. All the best.
చాలామందికి మన ఎన్టీపీసీ ఆన్సర్ కీస్ వచ్చాయి, ప్లస్ అంతకుముందు కొన్ని రిజల్ట్స్ కూడా వచ్చాయి. చాలామంది కాల్ చేస్తున్నారు, మీకు మంచి మంచి స్కోర్ వచ్చింది అని చెప్తున్నారు. So congratulations and all the best. So ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే, రీసెంట్గా మనకి మళ్ళీ notification స్టార్ట్ అయినాయి two thousand twenty five twenty six కొరకు. అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆల్రెడీ notification వచ్చేసాయి, ఇప్పటి వరకు ఆరు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా రెండు రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది under graduation N T P C. N T P C graduation మాత్రము అఫీషియల్ notification కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి notification డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్కి అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది.
ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or two three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.